హలో అందరికీ, అందరు బాగున్నారా? ఇక్కడ మేము ఎక్కడికి వెళ్తున్నామో చెప్పనా? డాల్ఫిన్స్ని చూడ్డానికి వెళ్తున్నాం అనమాట బోట్లో. ఇక్కడ మమ్మల్ని బోట్ ఎక్కించుకోవడానికి తీసుకెళ్తున్నారు. ఇలా చెక్కతో ఒక బ్రిడ్జ్ ఉందన్నమాట. ఆ బ్రిడ్జ్ మీదుగా మనం ఎక్కే బోట్ దగ్గరికి తీసుకెళ్తారు. ఇక్కడ అందరం ఎక్కేసాము. ఇది స్పీడ్ బోట్ అనమాట. ఈ బోట్లో ఫిఫ్టీన్ మెంబర్స్ అలాగా ఎక్కించుకుంటారు బోట్కి వచ్చేసి. అలాగే షిప్స్ కూడా కొన్ని ఉన్నాయి. ఈ బోట్కి వచ్చేసి ఫిఫ్టీన్ మెంబర్స్ని అలా ఎక్కించుకొని తీసుకెళ్తుంటారు. ఒక పర్సన్కి వచ్చేసి సిక్స్ రియాల్ అలా తీసుకుంటారు. కిడ్స్కి అయితే ఫోర్ రియాల్ అలా తీసుకుంటారు. ఇది ఎక్కడో కాదు, మస్కట్లోనే ఉంటుందన్నమాట. ఇక్కడ చూసారా వ్యూ చాలా బాగుంది. మౌంటైన్స్, తర్వాత ఇక్కడ సముద్రము అలా బాగుంది. అసలు నాకు చాలా బాగా అనిపించింది. ఇది ఫస్ట్ టైం నేను ఎక్కడము, చాలా భయం వేసింది. అలాగే మా పిల్లలు కూడా ఫస్ట్ టైం కదా. మా పెద్దమ్మాయి అయితే భయపడుతూ ఉంది, చిన్న పాప అయితే ఇంకా భయంగానే ఉంది. భయపడుతూ నా వల్ల కూర్చొని గట్టిగా వాళ్ళ నాన్న చేయి పట్టుకొని కూర్చుంది. ఇంక ఈ సముద్రము ఇదంతా చూస్తుంటే ఎంత బాగా అనిపిస్తుందో. చాలా స్పీడ్గా వెళ్తుంది. ఇంకా వాటర్ని అలా చూస్తుంటే చూడాలి అనిపిస్తుంది, అంత బాగుంది. ఆ కలర్ అయితే ఏమి, ఆ వాటర్ ఆ ఫ్లో అంతా చాలా బాగుంది. ఇదిగో చూడండి ఇక్కడ డాల్ఫిన్స్ ఎలా ఎగురుతున్నాయో. డాల్ఫిన్స్ చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి అంట కదా, సో అందువల్ల మన దగ్గరికి వస్తున్నాయి. మన బోట్ వెళ్తే వెళ్తుంటే అటు వస్తున్నాయి అన్నమాట. చాలా బాగా అనిపించింది. అసలు మన దగ్గరికే వస్తున్నాయి అవి కూడా. చూడాలని నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా నేను మధ్యలో ఉంటాను, నాకు అంతగా కనిపించలేదు వీడియో తీసుకోవడానికి. ముందు కూర్చుంటే చాలా బాగా కనిపిస్తున్నాయి అన్నమాట. అక్కడ ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ అలాగా కూర్చొని చూస్తున్నారు. వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకో ఫోర్ ఫైవ్ మెంబర్స్ వెళ్ళి కూర్చొని చూస్తున్నారు. నేను కూడా వెళ్ళి చూసాను. అదో చూడండి ఎలా ఎగురుతున్నాయో, బాబోయ్ భలే అనిపించింది నాకైతే. ఇంకా నేను కూడా ముందుకెళ్ళి కూర్చొని చూసాను. నాకైతే వీడియో తీయడానికి అస్సలు కుదరలేదు, మా పాప ఉండేసరికి, చిన్న పాప ఉండేసరికి నా చేతిలో. ఈ వాటర్ని చూస్తుంటే నాకైతే చాలా బాగా అనిపించింది. ఆ వాటర్ కలర్ అయితే అసలు ఎంత బాగుందో అయితే. ఇంకా మా చిన్న పాప అయితే అసలుకి వదలలేదన్నమాట, నన్ను గట్టిగా పట్టుకొని ఏడుస్తా కూర్చుంది భయం వేసి. ఇంకా తర్వాత మేము చూసేసి రిటర్న్ అయ్యాము. మాతో పాటే ఒక ఫోర్ ఫైవ్ సిక్స్ షిప్ బో షిప్స్ బోట్స్ అవి కూడా స్టార్ట్ అయినాయి. కానీ వాళ్ళకంటే మేమే ముందెళ్ళేసి చూసేసి మళ్ళీ రిటర్న్ కూడా అయ్యాము. చాలా బాగుంది. ఎర్లీ మార్నింగ్ వెళ్ళాం అనమాట. మార్నింగ్ మార్నింగే మనకి బాగా కనిపిస్తాయి అన్నారు, అందుకని వెళ్ళాము. ఇక్కడ సన్ రైజ్ కూడా చూసామన్నమాట, చాలా బాగుంది సన్ రైజ్ కూడా. ఇంకా అందరూ చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. Please subscribe and please support my channel.